సరే కామ్రేడ్స్ మరియు సాయిగూడెం ప్రియమైన మిత్రులకు, ఈరోజు నవంబరు అమరవీరుల వారోత్సవం మనం జరుపుకుంటున్నాం సాయిగూడెం గ్రామంలో. భారతదేశంలో సిపిఐ రివిజనిస్టు, సిపిఎం రివిజనిస్ట్ పార్టీలను, వాళ్ళ విధానాలను, వాళ్ళ పార్లమెంటరీ పందాను వ్యతిరేకిస్తూ సిపిఐఎంఎల్ పార్టీగా 1969లో సిపిఐఎం చేసుకొని భారతదేశంలో ప్రజలు విప్లవంలో పాల్గొన్నప్పుడు మాత్రమే ఈ దేశంలో పేద ప్రజలకు విముక్తి జరుగుతుంది అని ఒక ఎజెండాతోని భూమి, భుక్తి, ఈ దేశ విముక్తి అనేటువంటి ప్రధానమైనటువంటి ఎజెండా, అదేవిధంగా దున్నేవానికే భూమి కావాలనే యొక్క ఎజెండాతోటి భారతదేశంలో విప్లవ పార్టీ ఏర్పడ్డది. అది భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క బూర్జువా, దళారీ మరియు పెట్టుబడిదారీ సామ్రాజ్యవాద యొక్క రాజ్యాంగాన్ని కూలగొట్టి దాని స్థానంలో నూతనమైనటువంటి కార్మిక వర్గ నియంతృత్వం కలిగినటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినప్పుడే ఈ యొక్క ప్రజల నూతన ప్రజాస్వామిక విప్లవం ద్వారానే సాధ్యమవుతుందని ఈ యొక్క సిపిఐఎంఎల్ పార్టీ ఏర్పడ్డది. ఏర్పడిన తర్వాత భారతదేశంలో విప్లవోద్యమంలో మెజార్టీ అగ్రనాయకత్వం రాజ్య హింసకు, భూస్వాముల గుండాల చేతుల్లో మరి అనారోగ్యంతో ఎక్కువ మంది అగ్రనాయకత్వం అంతా ఈ నవంబరు మాసంలో అమరులు అయ్యారు. వాళ్ళ అమరవీరుల ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలంటే ఆ అమరవీరుల వారోత్సవాలు నవంబర్ నుంచి నవంబరు 9 వరకు గ్రామ గ్రామాన.